వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు anakapalle జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నేతలు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చేపట్టిన ర్యాలీని మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్ నేతలతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల హామీలు అమలుకే పోరాటం చేస్తున్నామని వెల్లడించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేసేలా కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని స్పష్టం చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన నడిపించాలని చూస్తున్నారు. ఇది బహిరంగ వెన్నుపోటే, దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సూపర్ 6 అని చెప్పి ప్రజలను మోసం చేసిన కోటను ప్రభుత్వం సూపర్ 6 ఎక్కడా అని ఆయన ఎద్దేవా చేశారు. సూపర్ 6 హామీలు ఒకటైనా అమలు చేశారా అంటూ నిలదీశారు. ఈ సందర్భంగా రాంపురం నుంచి పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వరకు పార్టీ శ్రేణులు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ ఆనంద్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు.
మేమందరం కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు మన పెందుర్తి నియోజకవర్గంలోకి వస్తే ఎక్కడ చూసినా సరే కబ్జాలు, ఎక్కడ చూసినా కబ్జాలు, రౌడీయిజమే జరుగుతుంది. ఇవాళ మనం నేను నిన్న కూడా చెప్పాను, సర్వే నెంబర్ 113 ఇక్కడ సుమారుగా 7-8 కోట్ల రూపాయల ఆస్తి, ప్రభుత్వ భూమి. ఇదే ఎంఆర్ఓ గారు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరో కట్టబోతే దాన్ని తీయించి అక్కడ గవర్నమెంట్ బోర్డు కూడా పెట్టించాం. మళ్ళీ ఈ రోజు ఆ బోర్డు తీసి ఇవాళ అక్కడ రెండు స్లాబ్లు కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ సుజాత నగర్ చెరువు ఏదైతే ఉందో దానికి 40 లక్షల రూపాయలు స్పెషల్ గా జీవీఎంసీ నుంచి నిధులు తెచ్చి అదంతా కూడా గట్టంతా కూడా క్లియర్ చేయించి దాన్ని వాకింగ్ ట్రాక్ కింద చేయాలి అని చెప్పి ఆ రోజు నిధులు తీసుకొస్తే ఈ రోజు ఆ చెరువునంతటిని కూడా ఒక రియల్ ఎస్టేట్ లేఅవుట్ లాగా చేసి ఇవాళ ప్లాట్ల కింద అమ్ముకునేటువంటి పరిస్థితులు ఇవాళ చివలాపల్లిలో కానివ్వండి, ఎక్కడ చూసినా సరే కబ్జాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా వీటన్నిటి మీద కూడా మేము గట్టిగా పోరాటం చేస్తాం. ప్రజలకు మేలు జరిగేటువంటి విధంగా, ప్రభుత్వ ఆస్తులు కాపాడేటువంటి విధంగా ఈ రోజు నుంచి కూడా మన ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ సూపర్ 6 హామీలు కానీ మీరు నెరవేర్చకపోయినా, ప్రజలకు మంచి పరిపాలన అందించకపోయినా మరి కొద్ది రోజుల్లోనే మీకు ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు. ఈ విధానం ఇప్పటి వరకు కూడా లేదు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇదే చేయాలనేటువంటి ఆలోచన మనలో కలిగేటువంటి విధంగా చేస్తున్నారు. దయచేసి మీరు అనుభవం చెప్పుకునేటువంటి వ్యక్తి, మీరు ఆలోచన చేయండి. ఈ రాష్ట్రం ఎటువైపు వెళ్తుంది, ప్రజలకు మేలు చేసేటువంటి పరిపాలన అందించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసినటువంటి మా పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు అందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. కూటమి ప్రభుత్వం గెలిచింది అంటే ప్రధానంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ముఖ్యంగా సూపర్ 6తో పాటు 143 హామీల్ని వాళ్ళు ప్రజలకిచ్చి అధికారంలోకి వచ్చారు. మరి సంవత్సరం పూర్తయింది. ఈ రోజుకి కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. అరాకొరగా పెంచినటువంటి పెన్షన్ తప్ప అది కూడా 10 మందికి ఇస్తే 100 మందికి కట్ చేసే పరిస్థితులు కూడా మనం చూసాం. కనీసం తల్లికి వందనం అన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కనీసం 15 రూపాయలు కూడా ఏ ఒక్కరికి ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు. ఆడబిడ్డ నిధి ద్వారా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఆ హామీ కూడా ఎక్కడ కనిపించినటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళ రైతులకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 6,000 కాకుండా మరొక 20,000 రూపాయలు కలిపి మరి రైతులకి మేలు చేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పారు. ఆ హామీ కూడా నెరవేర్చినటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. అది కూడా ఎక్కడ కనిపించినటువంటి సందర్భం లేదు. ఆరోగ్యశ్రీ పరిస్థితి అయితే పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడ ఆరోగ్యశ్రీ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఎక్కడ అసలు అమల్లో కూడా కనిపించేటువంటి సందర్భాలు లేవు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఉచిత బస్సు అన్నారు, 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఏవి కూడా నెరవేర్చడం అన్నటువంటిది కనబడలేదు. ఎంతసేపు కూడా వాళ్ళకు ఉన్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటాం, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి కొన్ని ప్రాంతాల్లోనైతే బహిరంగ హత్యలు కూడా జరుగుతున్నాయి. ఎప్పుడూ లేదు ఇటువంటి సందర్భం మనం చూడలేదు ఈ 25-30 సంవత్సరాల నుంచి కూడా.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. సూపర్ సిక్స్ హామీలేవి, సూపర్ సిక్స్ హామీలేవి, సూపర్ సిక్స్ హామీలేవి. తల్లికి వందనం, తల్లికి వందనం.